Welcome to tarot divine messages. Dear viewers, 420 అండి. మీ విషయంలో ట్రావెల్ చేస్తారని ఎదురు చూస్తున్నారంట. ఎందుకు ఎదురు చూస్తున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం జరుగుతుంది అనేది ఫ్యూచర్ కన్ఫర్మేషన్ చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ విషయంలో నిజానికి మీకు ఒక ఆఫర్ ఇచ్చి క్రియేట్ చేయాలి అని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారంట. మీకు ఇవ్వాలనుకున్న ఆఫర్ ఏంటి ఆ ఆఫర్? మంచి ఆఫరా లేదా చెడు ఆఫరా? అసలు ఏం క్రియేట్ చేద్దాం అనుకున్నారు, ఏం చేద్దాం అనుకున్నారు మీకు ఆఫర్ ఇచ్చి, అసలు ఏం జరుగుతుంది ఈ విషయంలో అనేది నేను ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఎస్, నిజానికైతే ఓవర్ బర్డెన్ చేయలేరండి. 420 మీ విషయంలో ట్రావెల్ ఎప్పుడు చేస్తారా అని ఎదురు చూస్తున్నారు కదా, వాళ్ళు నిజానికి ఓవర్ బర్డెన్ చేయలేరు, ఛాన్సే లేదు ఓవర్ బర్డెన్ చేయడానికి. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, మీ లైఫ్లో జస్టిస్ కన్ఫర్మ్ అండి. క్లియర్గా జస్టిస్ కన్ఫర్మ్. ఇక్కడ వాళ్ళు ఒకరిని తొక్కేయడానికి వీళ్ళకి అసలు ఖాళీ లేదు తొక్కడానికి ముందు. దాని అర్థం మిమ్మల్ని ఇబ్బంది పెట్టేయాలి అనుకోవడానికి, ఇబ్బంది పెట్టడానికి వారికి అవకాశమే లేదండి. ఓకేనా? ఎవరైతే దారులు చూస్తున్నారో నిజానికి ఈ బయట పర్సన్, పాస్ట్ పర్సన్ ఎవరికి లైఫ్ టైంలో దారి లేదు. వాళ్ళు టైం వేస్ట్ చేస్తున్నారు మీ పనిని ఇబ్బంది పెట్టడానికి, మీ దారి మీ లైఫ్లో ఏది జరగకుండా ఆపడానికి. ఎవరికి దారి లేదండి క్రియేట్ చేయడానికి. Justice judgement confirm. ఒక ప్రయత్నం వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చేస్తే ప్రయాణంలో ఒక పక్క మీకు న్యాయము, ఇంకో పక్క వారికి పనిష్మెంటు వెంటనే జరిగిపోతాయి. ఇందులో ఎలాంటి డౌటు లేదు. ఓకేనా? New beginning is a justice. 11 11 11 మీ ఇంట్లో 0202 celebration 04. Yes, 2222 confirmation అండి. And 11 is a confirmation, new beginning. And 22 is a confirmation, balance, partnership, emotional ఆఫర్లో ఖచ్చితంగా వీళ్ళెవ్వరూ ఏమీ చేయలేరు, దారే లేదు. 2 ఆఫ్ వాండ్స్, దారే లేదు. బ్యాలెన్స్ విషయంలో, పర్సనల్ లైఫ్ విషయంలో, మీ పార్ట్నర్ విషయంలో, మ్యారేజ్ అయిన వాళ్ళకి మీ యొక్క హస్బెండ్, మీరు మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్, ఓకేనా? వాళ్ళ విషయంలో మీ వైపు నుంచి ఇబ్బంది పెట్టడానికి, తలదించుకునేలా చేయడానికి, అసలు అవకాశంగా తీసుకోవడానికి అవకాశమే లేదు, దారే లేదు.
ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, చేసిన ప్రతి నెగిటివ్ ఎనర్జీ రివర్స్ అయిపోతుంది. వాళ్ళు మీ మీదకి ఎగరాలి అంటే గొడవకు రావాలి అని చేసిన ప్రతిదీ రివర్స్ అయిపోతుంది. ఇంట్లో వాళ్ళు ఇద్దరండి, చేస్తున్న ప్రతిదీ రివర్స్ అయిపోతుంది. డబ్బులు ఇస్తారంట, మీరు జీవితంలో ఎగరకుండా అంటే ఫ్రీడమ్ లేకుండా మీరు ఏదైతే లైఫ్ లీడ్ చేయాలో ఆ లైఫ్ని మీరు లీడ్ చేయకుండా చేయమని చెప్పి ఇస్తున్నారు, అందిస్తున్నారు, చేతికి అందిస్తున్నారు డబ్బులు. నెగిటివ్ ఎనర్జీస్ చేయమని. స్విచ్ బోర్డ్ is significant అండి. స్విచ్ బోర్డ్ రీసెంట్గా రిపేర్ చేసుకొని ఉండుంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వాళ్ళకి ఇస్తున్నారు. ఓకేనా? And switch board house owners take as resonate, వాళ్ళకి చేతికి అందిస్తున్నారంటే డబ్బులు. మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేసి వేళ్లతో సహా తీసేయాలి అని అనుకుంటున్నారంట. అంటే ఇంకా బేస్ లైఫ్ ఏమీ లేకుండా ఒక మహావృక్షాన్ని కింద పడేయాలి, వేళ్లతో సహా పీకి పడేయాలి అంటారు కదా, ఆ విధంగా చేసేయాలి ట్రావెలింగ్లో, మీరు చెయ్యండి ఈ విధంగా అని చెప్పి వాళ్ళకి చెప్తున్నారంట. ఎవరైతే ఇక్కడ బాణం వేయాలి అనుకుంటున్నారో అంటే ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటున్నారో, ఎవరైతే రామబాణం అనేది మిస్ అవ్వదు కదా, సో రామబాణం మంచి కోసం వేసేది. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఎవరైతే బాణం వేస్తున్నారో వారే బెండ్ అయిపోతారు మరి లైఫ్లో. కింద పట్టమో బోర్లా పట్టమో బైక్ మీద రియల్గానండి. ఓకేనా? సో కర్మ అనేది వాళ్ళనైతే క్లియర్గా వదిలిపెట్టదు. అండ్ ఎస్, ట్రావెలింగ్లో డబ్బులు ఇచ్చి క్రియేట్ చేయడాన్ని, డబ్బులు ఇచ్చి నెగిటివ్ ఎనర్జీస్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకున్న దాన్ని మీ వెనకే ఫాలో అవుతూ, అండ్ ఎవరైతే అవకాశం కోసం చూస్తున్నారో ఇబ్బంది పెట్టాలి, వెన్నుపోటు వెయ్యాలి అని, వాళ్ళెవ్వరికీ అవకాశం లేదు. ఓకేనా? దారి కూడా లేదు. మీరు అలా దారిలో సెక్యూరిటీ గార్డ్స్ వస్తున్నట్టు మీ వెనకాల అలా తిరుక్కుంటూ అలా వెళ్ళిపోవడమే. ఓకేనా? సో దారి లేదు. ఓకేనా? సో ఇక్కడ మీరు ఎవరిని తోలవలసిన లేదు, అంటే ఎవరిని ఏమీ చెప్పవసరం లేదు, దేనికి ఎక్కువగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా మీ పనిని మీరు చేసుకుంటూ మీకు కావాల్సినవి అన్నీ తీసుకొని హ్యాపీగా మీ డెస్టినీకి రీచ్ అయిపోతారు. ఓకేనా? మిమ్మల్ని వెనక్కి తిరిగి చూడాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళ లైఫ్లో వాళ్ళు జెండా ఎగరేయడానికి, అంటే వారి యొక్క ఒక బిజినెస్ కావచ్చు, ఒక జాబ్ కావచ్చు, వాళ్ళ లైఫ్లో వాళ్ళ జెండా ఎగరేయడానికి ఛాన్స్ లేదు.
ఫుల్ స్టాప్ అయిపోతుంది అక్కడికే. బిజినెస్, జాబ్, పని, ఎకనామీ పరంగా అన్ని రకాలుగా విజయకేతనం అంటారు కదా, అలాంటిదే లేదు. ఎవరైతే ఈ 420s ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీ లైఫ్లో సిగ్నేచర్ చేయాలి, I mean మీరు ముందుకు వెళ్లకుండా చేసేయాలి, మీ జీవితంలో దేనికి పనికి రాకుండా చేసేయాలి, పార్ట్నర్షిప్ విషయంలో విడగొట్టేయాలి లేదా రాకుండా చేయాలి, ఇలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళందరికీ ఫుల్ స్టాప్ అండి. సిగ్నేచర్ పెట్టాలనుకున్న ప్రతి ఒక్కరికి ఫుల్ స్టాప్. ఇక్కడ డివైన్ పర్మిషన్ లేదండి, ఓకేనా? ఇక్కడ ఇంకో మీ జీవితాన్ని తలకించేయడానికి వీళ్ళకి ఎవరికి పర్మిషన్ లేదు, అసలు మొదలు లేదు. డబ్బులు ఇచ్చినా సరే మొదలు లేదు, ఓకేనా? సో జస్టిస్కి కనిపించకుండా చెయ్యాలి అని ఎవరైతే అనుకుంటున్నారో, లోకల్గా అందరినీ లీగల్ మ్యాటర్స్లో దొరకకుండా చేయాలని ఎవరైతే అనుకుంటున్నారో, 11 is a significant అండి. వాళ్ళు మీ సెలబ్రేషన్ చూడడం తప్ప ఏమీ చేయలేరు. మీరు ఏదైతే చేస్తున్నారో ఆ పనిని తలకిందులుగా చేసేయాలని చెప్పి, మీ పనిని తలకిందులుగా చేసేయాలని చెప్పి స్ట్రాంగ్ కంటే స్ట్రాంగ్గా మీ యొక్క బ్రదర్ ఫిగర్ ఎవరైతే ఉన్నారో యంగ్ పర్సన్ అండి, హయ్యెస్ట్ గాడ్ కొట్టిపడేశారు, క్లియర్గా కొట్టిపడేశారండి. డబ్బులు ఇచ్చి క్రియేట్ చేయడాన్ని, బయట వాళ్ళు క్రియేట్ చేయడాన్ని కొట్టిపడేశారు. బయట వాళ్ళు ఇంట్లో వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టండి అని చెప్తున్నారంట. వారి ప్రయత్నాన్ని కొట్టిపడేశారు. మీ ఇంట్లో వాళ్ళ విషయంలో, కేర్ టేకర్ విషయంలో అవకాశం లేదండి అవకాశంగా తీసుకోవడానికి, సాడ్ చేసే ఛాన్స్ లేదు డబ్బులు రాకుండా చేయడానికి. 420s ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనుకుంది జరగదు. హోమ్లో మీ విషయంలో అనుకుంది జరగదు, ముగ్గురు విషయంలో అనుకుంది జరగదు. పార్ట్నర్షిప్ విషయంలో వాళ్ళు ఎలాంటి ఇంపాక్ట్ కలిగించలేరు. అండ్ జస్టిస్ జరుగుతుంటే చూడడం తప్ప, వెన్నుపోటు వెయ్యాలని దారులు వెతకడం తప్ప, హోమ్ పర్సన్ని గూఢచారులు ఏ విధంగా బ్యాలెన్స్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి ఆలోచిస్తూ చూస్తూ కూర్చోవడమే తప్ప ఏమీ చేయలేరండి. ఇక్కడ హయ్యెస్ట్ గాడ్నెస్ ఎవరైతే ఉన్నారో వారు పర్మిషన్ ఇవ్వలేదు అసలు మీ జోలికి రావడానికి. మీకు పెట్టుబడి లాభాలు కన్ఫామ్ అండి. ఎవరైతే వెన్నుపోటు వెయ్యాలనుకుంటారో వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారు. కంగ్రాచులేషన్స్. మీరు వెళ్తున్న దారి చాలా క్లియర్గా ఉంది. అండ్ మీరు వెళ్ళాలనుకున్న గమ్యంకి మీకు దారి ఉంది. ప్రయాణించడానికి మీకు మీ చేతిలో కావలసినవన్నీ ఉన్నాయి. మీరు ప్రయాణాన్ని మొదలు పెట్టడం ఒకటే లేట్, ఓకేనా? So keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.